ఇరాన్ లో ముగ్గురు భారతీయుల కిడ్నాప్ కలకలం రేపుతోంది. కిడ్నాపర్లు కోటి రూపాయలు డిమాండ్ చేయడంతో ఫోన్ సిగ్నల్ ఆధారంగా వారి కోసం గాలిస్తున్నట్లు ఇరాన్లోని ఎంబసీ ప్రకటించింది. ముగ్గురిని ఇరాన్ పంపించిన ఏజెంట్ కనిపించకపోవడంతో అతడిపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇరాన్లో ఈ నెల ఒకటిన ముగ్గురు ఇండియన్స్ మిస్ అయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పంజాబ్కు చెందిన ముగ్గురు ఇరాన్లోని టెహ్రాన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కాగా ఆ తర్వాత కొద్దిసేపటికి అదృశ్యమైనట్లు ఇక్కడ ఇండియన్ ఎంబసీ వెల్లడించింది. ముగ్గురి జాడ కోసం గాలింపు కొనసాగుతున్నట్టు తెలిపింది. అదృశ్యమైన వారిని హుషన్ ప్రీత్ సింగ్, జస్పాల్ సింగ్, అమృత్పాల్ సింగ్ గా గుర్తించారు. ఈ ముగ్గురు ఈ నెల ఒకటిన ఇరాన్లోని టెహ్రాన్ ఎయిర్పోర్ట్ లో మిస్ అవ్వగా కొద్ది రోజుల పాటు కుటుంబ సభ్యులతో టచ్ లోనే ఉంటూ వచ్చారు. కిడ్నాప్ అయినట్టుగా చెప్పిన బాధితులు ఇక్కడ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు వివరిస్తూ వచ్చారు. మే పదకొండు నుంచి ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంజాబ్ లోని ఓ ఏజెంట్ ద్వారా ముగ్గురు వ్యక్తులు దుబాయ్, ఇరాన్ మార్గంలో ఆస్ట్రేలియాకు వెళ్లేందుకు పయనమయ్యారు. క్రమంలో ఇరాన్ లో బస కల్పిస్తానని ఏజెంట్ హామీ ఇచ్చినట్టుగా తెలిపారు. కానీ ఇరాన్ లో దిగిన కొద్దిసేపటికి అదృశ్యం కావడంతో ఎవరో కిడ్నాప్ చేస్తుంటారని అనుమానించారు. దానికి తగ్గట్లే కిడ్నాపర్లు కోటి రూపాయలు డిమాండ్ చేయడంతో షాక్ అయ్యారు. ముగ్గురిని తాళ్లతో కట్టేసి చేతుల నుంచి రక్తం కారుతున్న వీడియో కూడా పంపారని బాధితుల కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. కోటి రూపాయలు ఇవ్వకుంటే ముగ్గురిని చంపేస్తామని వార్నింగ్ ఇచ్చినట్టు తెలిపారు. ఇదిలా ఉంటే ముగ్గురిని ఇరాన్ మీదుగా ఆస్ట్రేలియా పంపుతామని హామీ ఇచ్చిన పంజాబ్ ఏజెంట్ కూడా కనిపించకపోవడం కుటుంబ సభ్యుల అనుమానాలకు మరింత బలం చేకూరుస్తోంది.